వెల్దుర్తి ఎంపీడీఓ జిపిటీ ఎంపీడీఓలకు అవార్డు జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా వెల్దుర్తి ఎంపీడీఓ సుహాసినమ్మ జిపిటీ ఎంపీడీఓ రవికిషోర్ జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా చేతుల మీదుగా గురువారం అవార్డులు అందుకున్నారు ఈ సందర్భంగా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది పంచాయతీ సెక్రటరీలు మరియు సచివాలయ సిబ్బంది కలిసి ఎంపీడీఓ జిపిటీ ఎంపీడీఓలకు సన్మానం నిర్వహించారు డి ఎంపీడీఓ సార్ గారికి మరి మన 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 మండలం తరఫున ఉత్తమ పంచాయతీ అధికారులుగా అవార్డు రావడం చాలా సంతోషకరం మరి ఒకేసారి మన మండలంలో ఇద్దరు అధికారులకు రావడం చాలా శుభ పరిణామం దీన్ని అందరు క్లాచుకోదాం ఇద్దరికి రావడం నేను ఇందాక మాట్లాడినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే మన ఎంపీడీఓ మేడం గారికి ప్రతి స్థాయిలో ఈవోగా ఉన్నప్పుడు మరి ఈవర్డిగా ఉన్నప్పుడు అదేవిధంగా ఇప్పుడు ఎంపీడీఓగా అయిన తర్వాత అట్లా ప్రతి స్థాయిలో కూడా మేడము ఉత్తమ పంచాయతీ అవార్డు అంటే అధికారిగా అవార్డు పొందడం చాలా గొప్ప విషయం ఎందుకంటే మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఎంత కష్టమో మనకు తెలుసు ఆ మానసిక ఒత్తిడి అనేటువంటిది రెండు వైపులా ఉంటుంది ఒకటి రాజకీయ నాయకుల నుండి ఒత్తిడి ఉంటుంది ప్రజల నుండి ఒత్తిడి ఉంటుంది ఈ అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సచివాలయాలు వచ్చిన తర్వాత పని భారము ఇంకా ఎక్కువ పెరిగిందని మరి చాలాసార్లు సార్ వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు విన్నాము ఈ వాడి సార్ గారు ఎప్పుడు మరి సకాలంలో చేయాలని ప్రోత్సహిస్తూ ఉంటారు మరి వారికి ఈ అవార్డు రావడం చాలా సంతోషంగా మేము భావిస్తున్నాం అందుకే నిన్నటి దినాన వెంటనే మేము డిసైడ్ అయినాం మా అధికారులను మేము మా మనస్ఫూర్తిగా వాళ్ళని సన్మానం చేయాలని అనుకున్న వెంటనే వెంటనే అందరూ రెస్పాండ్ అయ్యి మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలని తీర్మానం చేసుకున్నారు అంతకంటే ముందు ఏవో మేడం కూడా ఇదే టైంలో మేడం కూడా కార్యక్రమం ఏర్పాటు చేయాలని కూడా మేడం అనుకున్నారని తెలిసింది మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీకు అందరికీ ధన్యవాదాలు అలంకరించిన మండల పరిషత్ అభివృద్ధి అధికారి మేడం గారికి మండల విస్తరణ అధికారి గారికి మండల అడ్వకేట్ సార్ గారికి ఏఓ మేడం గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి పంచాయతీ కార్యదర్శులకు ఎంపీడీఓ స్టాఫ్ అందరికీ నా నమస్కారాలు అండి నిన్నటి రోజున అనగా నిన్నటి పంచాయతీ రోజు పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా మన వెల్లుర్తి మండల మండల ఎంపీడీఓ మేడం గారికి మరియు యువాడీ సార్ గారికి కమండేషన్ రావడం మనందరికి ఎంతో గర్వించదగ్గ విషయం అండి ఎందుకంటే అన్ని విషయాలలో మనకు ఎంపీడీఓ మేడం గారు కానీ అలాగే మన యూడీ సార్ గారు కానీ అన్ని విషయాలకు మనకు వెన్నుండి నడిపిస్తూ మనకు అన్ని విధాలుగా సహకరిస్తూ అలాగే మన మనతో అన్ని పనులు చేపిస్తూ అలాగే మన మే మన అందరికీ అన్ని విధాలుగా సహకారం అందిస్తున్నటువంటి మండల ఎంపీడీఓ మేడం గారికి మరియు మండల విస్తరణాధికారి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానండి నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు థ్యాంక్ యూ అంటే దాదాపు ఒక త్రీ మంత్స్ నుండి వెల్లుర్తి మేజర్ పంచాయతీ యోగా వర్క్ చేస్తున్నాను అయితే ఈరోజు మనమంతా చాలా సంతోషపడాలి చాలా గర్వపడాలి ఎందుకంటే మరి మన ఎండిఓ మేడం గారికి అలాగే డిప్యూటీ ఎండిఓ సార్ గారికి మరి అవార్డు రావడం అనేది చాలా ఆనందం ఉంది చాలా గర్వం ఉంది అధ్యక్ష నేను కూడా ప్రమోదంతో వెళ్తున్నాను కొంత బాధపడుతున్నాను ఎందుకంటే ఇలాంటి మేడము సార్ వాళ్ళ దగ్గర ఎక్కువ కాలం పని చేయలేకపోతున్నా ఫీలింగ్ మనసులో ఎక్కువ ఉంది ఏది చెప్పటికీ ప్రమోషన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది సో మేడం ఓకే మనకి మూడు నెలల రోజుల్లో మేడం వచ్చేస్తే చాలా కృషి చేస్తుంది లక్ష్మణ్ నువ్వు ఇలా చేయాలి నువ్వు లక్ష్మీ ఇలా చేయాలి నువ్వు ఈ విద్యుత్ మేజర్ పెద్ద కొద్దిగా ఉదు తీసుకుపోవాలి ఇంకా డిప్యూటీ ఎండిఓ సార్ అయితే ప్రతి చిన్న విషయం లక్ష్మణ్ ఇత చేస్తున్నావు ఇలా వెళ్ళు ఈ రూల్ ప్రకారం నువ్వు ఇలా వెళ్ళు అనేటువంటి అధికారులు చాలా తక్కువ ఉంటారు సో ఏదైనా వాళ్ళకి అవకాశం అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది ఈ అవకాశం అందరికి చెప్తున్నాను అదే విధంగా

అలాగే పత్రికా విద్య అందరూ గారు ప్రతి ఒక్కరికి ఒకటి ధన్యవాదాలు రోజున పంచనా దివస్ జరుపుకుంటున్నారు అలాగే ఇది రెండు వేల పద్దెనిమిది పంచనా దివస్ అనేది జరుపుతూ ఈ పంచనాథ్ దివస్ అనేది తెలివితాండ ఏప్రిల్ నైన్టీన్ నైన్టీ త్రీలో అమల్లోకి వచ్చింది కాబట్టి అవే అనేది మన లూపల్ అథారిటీస్ అంటే మున్సిపాలిటీస్ అండ్ వ్యవస్థ సంబంధించిన కాబట్టి ఇది ఏప్రిల్ నైన్టీన్ నుంచి వచ్చింది ఆ రోజు నుంచి పంచదార అని జరుపుకుంటున్నాను కానీ అనేది గుర్తించి మాత్రం రెండు నుంచి గుర్తించి పంచాయతీ దివస్ ఈ కార్యక్రమం చేపట్టడం జనరల్గా పంచాయతర దివస్ అనేవి పంచాయతర డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్స్క్యూజింగ్ జరుపుకున్నారు దీంట్లో అడ్మిస్ట్రేటర్ కానీ తర్వాత ఇతర శాఖలు కూడా డిపార్ట్మెంట్ ఎందుకు వస్తాయి వీళ్ళందరూ కూడా కలిసి పంచాయతర దివస్ జరుపుకుంటున్నారు నిన్న కూడా అలాగే అలాగే వీళ్ళందరికీ కూడా అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది అందుకని నిన్న ఎపిడి దాడులకు మరియు మాకు అలాగే జేపీ స్టాఫ్కి సమతి పంచాయతీ స్టాఫీస్ లోపల అవార్డ్స్ ఇవ్వడం జరిగింది దాంట్లో మేడం గారికి నాకు విషయంతో జిల్లా అధికారులకు నేను ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను అలాగే ఈ సంబంధ ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను ముఖ్యంగా పత్రికా విలేకరులు వచ్చి ఫస్ట్ హానికారీచెన్స్ అని చెప్పేసి చెప్పుకుంటాను అదే పదిగా విశ్వష్టంగా కృతజ్ఞతలు ముఖ్యంగా మేడం గారు నేను గమనించినది నేను వేరే ఎప్పుడో ద్వారా కూడా పనిచేసినాను ఎప్పుడో మేడం గారు నైంటీ పర్సెంట్ వాళ్ళు నేర్చుకొని మీకు మిగతా కూడా వాళ్లకు ఆ నాలెడ్జ్ నిసే విధంగా పని చేయిస్తాను నోగలు టెక్నాలజీ చేసే వర్క్ ఎక్కువ ఈ టెక్నాలజీ చేసే వర్క్ లో కొద్దిగా టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు కొద్దిగా నేర్చుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది ఈ ఇబ్బందులను అధిగమించి మేడం అందరితో పని అందులో మనం అనుకుంటే తప్ప కానీ చాలా మంది బాగా పనిచేస్తున్నారు దాంట్లో కొంతమంది ఇంకా ట్వంటీ ట్వంటీ పర్సెంట్ మంది పని చేయకుండా ఇక్కడ ఇంకా అవార్డు వచ్చిందంటే ఇంకా అందరు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తే అవార్డు వస్తుంది అనేది మనం ఆలోచన చేయాలా కొంతమంది పనిచేస్తే ఇంకా అవార్డు వచ్చింది అందరూ పనిచేస్తే ఇంకా బాగా వస్తుంది అలా ముఖ్యంగా ఇది అవార్డు అనేది పక్కన పెడితే ఇంకా మనము పనిచేసి చేసి ఎదిగి వెళ్ళినప్పుడు ఈరోజు ఏం పని చేస్తామనో మనం ఒకసారి అవలంబన చేస్తున్నప్పుడు ఈరోజు చేసిన పని మన సంతృప్తి ఉన్నట్టు అది పెద్ద కోరుకుంటున్నాను మనం పని కూడా కొట్టేసి మనం ఇంట్లో కూర్చొని ఇంకా ఆఫీస్ ఏం పెరిగిందో ఎప్పుడైనా ఏమడుగుతారో ఏ వాడి సార్ ఏమడుతా అని చెప్పేసి అనుకుంటున్నా మనకి మన శిక్ష మనకు మనం చేస్తున్న శిక్ష అది ఏం కాదు అంత అందరూ బాగా పనిచేస్తున్నారు చేస్తున్నారు ఇంకా బాధపడి బాగా కష్టపడి పని

మా ఆఫీస్ స్టాఫ్ ఏవో గారికి ముఖ్యంగా నాకు మార్నింగ్ ఫోన్ చేశారు మేడం ఇట్లా ఇట్లా అరేంజ్ చేస్తున్నాం మేడం అంటే లేదు మేడం ఖర్చు టైం వేస్ట్ అని చెప్తున్నాను అంటే లేదు లేదు మేడం అర్చన చేయాల్సిందే అన్నారు కాబట్టి అరేంజ్ చేయడం జరిగింది చాలా థ్యాంక్ యూ వెరీ మచ్ నాకు ఈ అవార్డు వచ్చిందంటే కారణం మీరే మీరు పనిచేయని నాకు ఎట్లా వస్తుంది అవార్డు మీరు పనిచేయకపోతే నాకేం అవ్వడం కాదు కాకపోతే పని చేయని విషయంలో నేను తిప్పింది నాకు చాలా మంది అవునండి ఎంత నాకు ఎంత కోర్స్ ఉండేది మీకు ఆ కోర్స్ మీ పైన పెట్టినాను బంగారం అంటారు కాబట్టి మీరు కూడా చాలా బాగా పని చేస్తున్నారు చెప్పాలనుకుంటే మనకు ఎపిడిసీ గారు కూడా మేడం బాగా పనిచేస్తా ఉన్నారు మంచి మేడం వచ్చారు నువ్వు మండలానికి అని చెప్పి కొంతమంది ఇస్కో మాట్లాడగారంట నాకు తెలిసిందని కానీ నాకు ఇంత తొందరగా ఈ అవార్డు వస్తుందని అనుకోలేదు కళ్ళ కూడా ఉంది సార్ ఫస్ట్ సార్ ఫోన్ చేసి నేను రేపు రాను మేడం అన్నాడు ఎందుకు అంటే నన్ను క్లాట ఎక్కడ అంటే జిల్లా పరిషత్లో పరిషత్ లో క్లాక్ అంతా రమ్మను రమ్మని చెప్తున్నారు అంటే సరే సార్ అట్లయితే అవార్డు కదా కంగ్రాచులేషన్స్ అని చెప్తున్నారు తర్వాత రాత్రి నాకు కూడా ఎందుకు అడిగినాను అడిగితే ఆరు మందికి వచ్చింది మేడం ఆరు మందిలో మీరు ఒకరు అనుకున్నారు సరే అండి అనుకున్నాము కాకపోతే బాబు బాధ ఏంటంటే

ಸಪೋರ್ಟ್ ಘಟನರು ಉಂಟು ಅದೇ ಪ್ರೆಜರ್ ಎಲ್ಲೋನೈತೆ ಅದನ್ನು ಮಂಜುಗೋರಿ ಚಿಪ್ತ ನಾನು ರಿಕಾರ್ಡ್ಸ್ ವಿಷಯ ಪ್ರತಿ ಬಾಟ್ಕೊಂಡು ಅದೇ ಇಬ್ಬಂದು అరేష్ ఆ రాజేశ్వర్ రెడ్డి గారు వై కమ్యూనిటీకి చేర్చండి ఏ మొర్దాన ఇంకా ఒక ఊరు ఉండొని నా ఓకే రమ రమ చెందాల పాలేడు కొలైత ముందు మనం కుశేమైనం దాన్ని చేయండి మేడం చెయ్యి పోండి చెయ్యండి ని వీలో మేడం మనువని இல்ல ஜாயின்ட் மேடம் நீங்க நீ வர வேண்டிய இல்ல சார் साप पेनवर आहे आपण सगळे बैठो बैठो पढ़ो पढ़ो और सर वाला उमर सर को Gracias. <coughs>